వెళ్ళిపోమాకే అండ్ ఫలక్నుమా దాస్ ఇవి పక్కన పెడితే Vishwaksenలో ఒక బెస్ట్ యాక్టర్ ఉన్నాడు అని ప్రూవ్ చేసిన సినిమా ఏమైంది ఈ నగరానికి. తరుణ్ గారు మీకోసమే ఆ డిజైన్ చేసినట్టు ఆ క్యారెక్టరు, మీరు కూడా ఆ క్యారెక్టర్ కోసమే పుట్టినట్టు సేమ్ యాప్ట్ అయింది అది. ఇప్పటికి ఇన్ని ఇయర్స్ తర్వాత కూడా రిలీజ్లో ఆడియన్స్ కానీ యూత్ ఆడియన్స్ కానీ అంత ఓన్ చేసుకొని ఒక రిలీజ్ లాగానే ఎంజాయ్ చేస్తారంటే ఇన్నేళ్ళ తర్వాత కూడా. సో మీ క్యారెక్టర్స్ కానీ మీ సీన్
అమెజాన్లో, నెట్ఫ్లిక్స్లో, యూట్యూబ్లో, టెలిగ్రామ్లో ఉన్న తర్వాత కూడా.
అదే అంటున్నా, ఇంత వచ్చేసాక ఓటీటీ. సో ఆ క్యారెక్టర్ గురించి చెప్పండి, మీరు ఎట్లాంటి రిఫరెన్స్లు తీసుకున్నారు ఆ క్యారెక్టర్కి? ఎందుకంటే చాలా సీరియస్ టోన్లో ఉండే క్యారెక్టర్ అది.
నాకు తెలిసి ఆ సినిమా అన్నిటికంటే తక్కువ కష్టపడ్డ సినిమా అదే.
అవునా? As actor.
కళ్ళద్దాలు పెట్టంగానే అది ఒక మూడు వస్తుండే.
<laughs> ఓకే
సో ఆ సినిమాకి నేను, నాకు తెలిసి నా కెరియర్ మొత్తంలో ఈజియెస్ట్ ఫిల్మ్ అది.
ఓకే. అండ్ మీ స్ట్రగ్లింగ్ డేస్ కూడా ఇప్పుడు వెళ్ళిపోమాకే ముందు కానీ అవి కానీ ఇప్పుడు దీంట్లో కూడా కొంచెం సిమిలారిటీ ఉంటాయి క్యారెక్టర్ పరంగా కదా, కొంచెం సో ఏది సక్సెస్ అవ్వలేకపోతే షార్ట్ ఫిలిము.
అంటే నేను కూడా షార్ట్ ఫిల్మ్ చాలా తీసి దరిద్రంగా వచ్చినాయని డిలీట్ చేసేస్తుండే.
ఓకే
మా ఫ్రెండ్స్ కష్టపడ్డ వాళ్ళందరూ ఏమైందిరా ఎప్పుడు చూపిస్తున్నారు అంటుండే, ఎవరికి తెలియదు నేను డిలీట్ చేసినట్టు అది. అండ్ కాలేజ్ ఎగ్గొట్టి కార్లో కూర్చొని ఇంకా సినిమా చూస్తుండే.
ఓకే
మధ్యలో ఆ పీరియడ్ వచ్చింది లైఫ్లో ఏం అవ్వట్లేదురా అని గివప్ ఇచ్చి డల్ అవుతున్నాము. కరెక్ట్ ఈ నగరానికి ఏమైంది ఛాన్స్ రా సడన్గా వచ్చింది, నేను గివప్ ఇచ్చినప్పుడు వచ్చింది.
ఓకే.
ఇంకెవ్వడు ఇయ్యడు మనకి సినిమా అనుకున్న టైంలో వచ్చింది. దానికి ముందు దాకా నేను అదే మూడ్లో ఉండే, లైక్ కొంచెం అంతా గివప్ ఇచ్చి ఏమయ్యా అవ్వట్లేదు అని చిన్న తిక్కలు ఉండి ఫలక్నామా తీద్దామని డిసైడ్ అయ్యి దాంట్లో ఉన్నప్పుడు వచ్చింది.
<laughs>
తరుణ్కి ఫోన్ చేసి మాత్రం how can you write about me అని అడిగినుండే. There are so many similarities between me and that character.
అదే అంటున్నాను నేను అందుకే.
ఆడి కోపం తెప్పించే విషయాలు కానీ, వాడికి ఉన్న ఐడియాలజీ కానీ, నాకున్న ఐడియాలజీనే ఉండే.
సో అందుకనే అట్లా సేమ్ యాజ్ it is design చేస్తాను.
అందుకే యాక్టింగ్ చేయలే ఆ సినిమాలో, చెప్తున్నా కదా.
<laughs> సో మీరు అన్నారు అంత యాక్టింగ్ చేయలేదు, బట్ మీరు నమ్మారు ఆ సినిమాని, మీరు కానీ తరుణ్ గారి అందరూ. సో రిజల్ట్ అంతా రాలేదు అది ఫ్యాక్ట్ ఆ టైంలో. సో ఆ టైంలో మీ థాట్ ప్రాసెస్ ఎట్లుండేది? అరే మంచి కష్టపడ్డాం, ఒక మంచి జాయ్ఫుల్ సినిమా తీసినాం, ఎందుకు రీచ్ అవ్వాలి ఆడియన్స్ కానీ?
నేను ఎప్పుడు చెప్పినా అది కల్ట్ అవుతుంది, విత్ టైం కల్ట్ అవుతుంది.
ఓకే, ఆ టైంలోనే.
ఎందుకంటే I saw people's reaction, some people, and నాకు డైరెక్ట్ అర్థమైంది మనం చూడలేదు తెలుగులో, సడన్గా వచ్చేసింది, అర్థం కాలేదు జనాలకి. అండ్ కొత్త ముఖాలు కూడా కదా మేము, సడన్గా వచ్చేసి అది రీసౌండ్ చేయలేకపోయింది. కానీ మెల్లగా ఎక్కుతుంది వైన్ లాగా, అది హిస్టరీలో ఉండిపోయే సినిమా అది.
ఓకే, మీరు అప్పుడే ఊహించేస్తారు అయితే ఆ టైంలో.
అవుతుంది అని చెప్పా తరుణ్. రీ రిలీజ్ కూడా నేను చాలాసార్లు చెప్పాను, చేయండి మీకు తెలియదు ఎట్లుంటుందో రీ రిలీజ్.
ఓకే
ఇప్పుడు కూడా చెప్తున్నా, 2 వస్తే కనుక it will be revolution.
కదా,
అంటే జనాలు అంత మేము ఎట్లనైనా తీయని సినిమా, బాగా తీయాలి, అది మా రెస్పాన్సిబిలిటీ, అందుకే లేట్ అవుతుంది.
ఓకే.
కానీ దానికి మేము టీజర్ ట్రైలర్ లేకుండా కూడా దాన్ని ఎట్లా జనాలు ఓపెనింగ్కి వస్తారో నాకు తెలుసు. ఆ సినిమాకి అంత ఉంది, నేను చూసినా కదా.
అవునవును. ఇప్పుడు మొన్ననే చూసాం కదా మనం, రీ రిలీజ్లోనే చూసాం. సో ఎప్పుడు ఉండొచ్చు అది ఏమైంది ఈ నగరానికి 2?
తరుణ్కే తెలియాలి.
అంటే మీరు ఇప్పుడే అన్నారు కదా డిస్కషన్ చేసుకున్నాం చాలా, అందుకే లేట్ అవుతుంది అయ్యి అని.
Tarun do not want to wrong it, wrong చేయాలని లేదు అది.
Okay. ఓహో!
ఇప్పుడు మరి ఇంత ఎక్స్పెక్టేషన్ ఉన్నప్పుడు దానికి మ్యాచ్
అవును చేయాలి.
అదే ఆలోచిస్తుంది. I think something should work out soon. నేను చెప్తా ఉన్నా మన పిల్లలతో తీయకు పార్ట్ 2 మాతోనే తీయని.
<laughs> అండ్ ఆ సినిమాలో ఇప్పుడు కౌశిక్ని ఇబ్బంది పెట్టే క్యారెక్టర్ కదా మీది. సో అట్లా రియల్ లైఫ్లో ఏదైనా మందు సిట్టింగ్స్లో దోస్తులని ఇరిటేట్ చేసి అరే ఏంద్రా నీతో లొల్లి అనిపించుకున్న సందర్భం ఏమైనా ఉందా? అట్లా
అది
క్యారెక్టర్కి చాలా సిమిలారిటీస్ ఉండే కదా, ఇది కూడా ఉండే అనుకుంటున్నా నేను. మీకు ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ పైగా.
ఆ సినిమాలో ఆ సీన్
<chuckles>
అదే చెప్తున్నా కదా, ఎక్కువ కష్టపడలేదు నేను, అందుకే.
మీరు చెప్పలేక చెప్తున్నారు, ఏదో ఉంది మంచి సిట్టింగ్ సీన్ ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది మాకు కూడా.
ఏం లేదు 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 అంటే నాకు బేసిక్గా దొరకొద్దు,
ఓకే.
ఎంటర్టైన్ చేసుకుంటే అందరం జోకులు చేసుకుని మాట్లాడుకుంటే బాగానే ఉంటుంది. సడన్గా బోర్ కొట్టి ఎవడన్నా దొరికిపోతే
<chuckles>
అది మంచింగ్ సీన్ అవుతుంది కొంచెం.
ఓకే.
కానీ నెక్స్ట్ డే సారీ చెప్పేది కూడా నేనే ఫస్ట్.
అవునా? ఓకే.
లేదు లేదు అంతా లేదు లేదు, చాలా డీసెంట్ ఉంటుంది ఆ సినిమాలో సీన్.
<chuckles> డీసెన్స్ ఉంటుంది, బట్ ఇరిటేషన్ కౌశిక్ ఎక్స్ప్రెషన్కి ఇంకా బాగా పేలింది అది.
నేను అదే అంటున్నా, ఒరిజినల్ ఇంకా డేంజర్ ఉంటుంది అంటున్నా,
అవునా?
అందుకంటున్నా.
నేను అందుకే అడిగా, <chuckles> నాకు అనిపించింది ఎందుకు ఆ సీన్ కూడా సిమిలారిటీస్ ఉండుంటుంది అని. బట్ స్పెట్స్ పెట్టుకొని బాగా మేనేజ్ చేసారు మీరు.
మా అమ్మ సేమ్ సేమ్ అన్నది చూసి, అంటే స్కూల్ నుండే గ్రూప్లో డామినేషన్ ఎక్కువ ఉంటుండే.
అవునా? ఆహా!
కావాలని నాకు కలర్ బట్టలు వేసుకో బుద్ధి అవుతుండే.
ఓకే.
వీక్లీ ఒకసారి సివిల్ డ్రెస్ వేసుకునే పోతుండే స్కూల్కి. అది వన్ ఆఫ్ the reason.
ఓహో!
ఒక రోజన్నా యూనిఫామ్ వేసుకోవద్దు స్కూల్కి అని వీక్లీ. ఇవన్నీ ఉంటుండే. ఇవన్నీ చిన్నగా ఉన్నప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతుండే నేను.
ఓకే.
వాళ్ళు తిట్లు తిట్టినా ఏంది అని ప్రిన్సిపల్ సార్ సరే ఈ పీరియడ్ నిల్చో నువ్వు అంటుండే.
హుహు.
ఆరలేదు, ఛాయ్ పడ్డది, అదే ఏదో పిచ్చి పిచ్చి కారణాలన్నీ చెప్పి సివిల్ డ్రెస్ వేసుకొని పోతుండే ఓ రోజు.
<chuckles>
స్కూల్ అంతా యూనిఫామ్లు ఉంటే అట్లా సివిల్ డ్రెస్లో తిరుగుతుంటే అది చిన్న మజా ఉండే.
కిక్.
కానీ అవన్నిటి మీద నేను చాలా గట్టిగా కూర్చునేటోడిని.
ఓకే.
అది ఇప్పుడు ఆలోచిస్తున్నా అసలు పనికొచ్చేది ఏది కాదు అది.
కానీ స్ట్రిక్ట్గా ఫాలో అయ్యారు మీరు.
స్ట్రిక్ట్గా ఫాలో అయినా ఏందని చెప్పి ఆలోచిస్తుండే.
ఏమోలే ఇప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ అక్కడ.
మొన్న గ్రూప్ ఫోటో కూడా బయటకు వచ్చింది నాది స్కూల్ది.
అవును.
స్కూల్ అందరూ యూనిఫామ్లో ఉంటే ఒక్కడిని ఇట్లుంటా, సేమ్ ఎల్లో కలర్ది ఒక హుడీ వేసుకొని గ్రూప్ ఫోటోలు ఇట్లుంటా.
<unintelligible>
That was first class అనుకుంటా,
ఓహో! ఓకే. అప్పటి నుంచే యాజ్ ఏ యాక్టర్గా డిసిషన్ తీసుకున్నప్పుడు యాక్టర్ అవుదామని నాన్నగారు సపోర్ట్ ఎట్లుండేది రాజుగారిది?
ఫస్ట్ క్లాస్ ఫోటో అది.
ఆయనకి ఎప్పుడు చెప్పారు ఈ ఇంట్రెస్ట్?
అంటే వాళ్ళు ఎప్పుడు ఆపలేదు నన్ను. కాకపోతే ఒక టైం వచ్చిన తర్వాత షార్ట్ ఫిలింలని వెళ్ళిపోమాకి ప్రెస్ మీట్కి పోతే నేను చెప్పలేదు ఇంట్లో, యూట్యూబ్ ఓపెన్ చేసి చూపించిన, ప్రెస్ మీట్ అయ్యింది, రిలీజ్ డేట్ అని. ఇది ఎప్పుడు చేసినవరా అని అడిగారు.
ఓహో
అంటే ఒక టైంకి అది చేస్తున్నా, ఇది చేస్తున్నా, ఈ ఆఫీస్ పోతున్నా, ఆ షార్ట్ ఫిలిం చేస్తున్నా, ఈ అన్నిటి మధ్యలో వాళ్ళకి ఏది గుర్తులేదు.
ఓహో ఓకే.
పర్టికులర్గా ఒక పని చేస్తున్నామంటే ఒక పని గుర్తుంటుంది. వీడు ఏదో చేస్తున్నా కానీ ఏమైతలేదు అనుకున్నా, కానీ ఒక సినిమా అయ్యింది పాపం, అది రిలీజ్ అవుతుంది థియేటర్లో. ఆ రోజు చిన్న నమ్మకం వచ్చింది.
ఓకే.
దాని తర్వాత నేను ఫలక్నామా దాస్కి కూడా ఫస్ట్ మలయాళం సినిమా చూసి మా మామని పిలిపించి, వాడు చూడు ఏందో పిచ్చి సినిమా పట్టుకొని వచ్చి చేస్తా అంటుండే తెలుగులో, అది మొత్తం పందులు గబ్బు గబ్బు ఉంది సినిమా, అది ఇది అని చర్చలు నడుస్తున్నాయి. అంటే నాకు చిప్పు దొబ్బిందేమో అనుకుర్రు. నేను వచ్చి కూర్చోబెట్టిన, సినిమా మ్యూట్ చేసిన, ఏది మలయాళం సినిమా మ్యూట్ చేసిన, స్టార్ట్ చేసి ఒక ఫస్ట్ 45 నిమిషాలు తెలుగులో జరిగేది నరేషన్ ఇచ్చిన.
ఓహో, ఆ విజువల్తో మీ నరేషను.
మన దగ్గర ఎట్లా మారుతుంది, ఏముంటుంది, డైలాగ్ ఎట్లుంటుంది, మాటలు ఎట్లుంటాయి, వాళ్ళకి మజా వస్తుంది. సో అప్పుడు సడన్గా లే మంచి ఐడియా ఇది చెప్పి మామ డాడీ అందరికీ కాన్ఫిడెన్స్ వచ్చింది.
పందుల నుంచి అక్కడ పందులు ఉన్నాయి, ఇక్కడ మేకలు.
మన దగ్గర మన మార్కెట్కి వస్తుంది, మన పలానా బండి తీస్తాము, మన బోనాలు ఉంటాయి, అవన్నీ వాళ్ళకి విజువల్ చేసుకున్నాక కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఓకే, వీడు మంచి ట్రాక్లోనే ఉన్నాడు అనిపించే ఉండొచ్చు, పర్ఫెక్ట్గా ఉన్నాడు, మనమే రాంగ్ ఆలోచిస్తున్నాం.
కరెక్ట్ ట్రాక్లోనే ఉన్నాడు అనుకొని.